కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నటరత్నాలు ముప్పై ఎనిమిదవ భాగం ఐదు తొమ్మిది ఇరవై నాలుగు. ఇవాల్టి నటుడు ధూళిపాళ సీతారామ శాస్త్రి గారు. మయసభ సన్నివేశంలో దుర్యోధన ఏకపాత్రాభినయానికి ఒక మన్నన కల్పించి ఆ పాత్ర పోషణలో అనేక పోటీల్లో ప్రథమ బహుమతులు అందుకొని పౌరాణిక పాత్రధారణలో ఒక ప్రత్యేక సంపా ప్రత్యేకత సంపాదించుకొని రంగస్థల నటుడుగా, చలనచిత్ర నటుడుగా పేరు తెచ్చుకున్న ధూళిపాళ సీతారామ శాస్త్రి గారు గుంటూరు జిల్లా గురజాల తాలూకా దాచేపల్లి గ్రామంలో జన్మించారు. తండ్రి శంకరయ్య గారు, తల్లి రత్నమ్మ గారు. అంత జమీందారీ కుటుంబం కాకపోయినా అన్న వస్త్రాలకు లోటు లేని సంసారం. శాస్త్రి గారు స్వగ్రామంలో ఎనిమిది చదివి కొంతకాలం బాపట్ల శంకర విద్యాపీఠంలో వేదాధ్యయనం, సంస్కృత అధ్యయనం చేశారు. కానీ తండ్రి గారు వేదాభ్యాసం మాన్పించి వకీలు గుమాస్తా వృత్తిలో ప్రవేశపెట్టి ఆ వృత్తి నచ్చకపోయినా చెయ్యక తప్పదు. పదహారేళ్ల వయసులో నూను గుమీసాలు నూను పెక్కనే లేదు. ప్లీడర్ గుమాస్తాల నాటక సంఘంలో తులాభార నాటకంలో చెలికత్తె నళిని వేషం వేయించారు. చూసిన వాళ్ళంతా బాగుందన్నారు. ఆ రోజుల్లో స్వర్గీయ సిఎస్ఆర్ ఆంజనేయులు గుంటూరు నాటక కంపెనీ స్థాపించారు. పెద్దలకు ఇష్టం లేకపోయినా ఆ కంపెనీలో చేరి మల్లమాంబ, రాధ, విలాసవతి మొదలైన స్త్రీ పాత్రలు ధరించారు. మార్గాంతరం లేక చివరికి మిత్ర బృందాన్ని కూడగట్టుకొని శ్రేయోభిలాషుల సహాయంతో స్టార్ థియేటర్ సమాజాన్ని స్థాపించారు. ఉద్యోగ విజయాలు ప్రారంభించారు. దుర్యోధన పాత్ర ఆయనే వేశారు. చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారి సన్మాన సంఘం వారు అఖిలాంధ్ర పాండవోద్యోగ నాటక పోటీలు జరిపారు గుంటూరులో. ఆ పోటీకి ఆంధ్రదేశం నలుమూల నుండి సమాజాలు వచ్చాయి. ఆ పోటీల్లో దుర్యోధన పాత్ర నిర్వహణ ప్రధాన బహుమతి శాస్త్రి గారికి వచ్చి సువర్ణ నటరాజ విగ్రహాన్ని టంగుటూరి ప్రకాశం కాళేశ్వరరావు ముద్దు కృష్ణ గార్ల ఆధ్వర్యంలో చెళ్ళపిళ్ళవారి స్వహస్తాలతో అందుకోవటమే కాక ఆయన ఆశీర్వాదాలు కూడా అందుకుని దుర్యోధని పాత్రకు ఒక మన్నన కలిగించిన వారు మాధవపెద్ది వెంకట్రామయ్య గారు. ఆయన ఆశీర్వాదాన్ని పొంది ఆయన ఇచ్చిన ప్రోత్సాహంతో ప్రభావితులై వారినే గురుతుల్యులుగా ఎంచుకున్నారు శాస్త్రి గారు.
అదే గుర్తు ఐదు అయితే ఆహా, రౌండ్స్ లో ఉండొద్దు, కూర్చుంది.
శాస్త్రి గారి దుర్యోధన మయసభ సన్నివేశ సంభాషణలు పిడుగులు పడినట్లుంటాయి. పాత్రోచితమైన సంభాషణలు ఉచ్చారణతో సాత్విక ఆంగిక చరణాలతో రంగస్థలాన్ని దద్దరిల్ల చేస్తారు. దుర్యోధన పాత్ర శాస్త్రి గారి జీవితానికి ఒక పెద్ద మలుపు. శాస్త్రి గారు బళ్ళారి రాఘవ, మాధవ పెద్ది, పులిపాటి అద్దంకి, బందా మొదలైన ప్రసిద్ధ నటులతో వివిధ పౌరాణిక చారిత్రక నాటకాలలో ప్రముఖ పాత్ర ధరించారు. ఒకనాడు విశాఖపట్నం సాంస్కృతిక ఉత్సవాలలో నటులు గుమ్మడి గారి ఆధ్వర్యంలో పాండవోద్యోగ విజయ నాటకాలు ప్రదర్శించారు. శాస్త్రి గారు మయా మయసభా సన్నివేశ నాటకాన్ని ప్రారంభించారు. అందరూ పెద్ద నటులే అయిన శాస్త్రి గారి అభినయానికి ముగ్ధులయ్యారు గుమ్మడి. ఆయనకు బహూకరించిన రజిత సరస్వతి శీలను శాస్త్రి గారికి బహూకరి అది శాస్త్రి గారి జీవితంలో ముఖ్య ఘటనగా చెప్పుకుంటారు. తర్వాత మద్రాసు వాణిమహల్లో ఏవి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో రోషనార నాటకం జరిసింది. ఆ ప్రదర్శనానికి బిఏ సుబ్బారావు గారు అధ్యక్షుడు. ప్రముఖ నటీనటులంతా హాజరైన ఆ ప్రదర్శనలో రామసింహ పాత్రను ధరించిన పాత్ర ప్రవేశంతో ప్రేక్షకుల కరతాళ ధ్వనులు అందుకున్నారు శాస్త్రి గారు. అనేక మంది ప్రశంసించారు. రామసింహ పాత్రాభినయాన్ని చూసిన బిఏ సుబ్బారావు ఆయన నిర్మించిన భీష్మ సినిమాలో ప్రముఖ పాత్ర అయిన దుర్యోధన పాత్రను ఇచ్చి ప్రోత్సహించారు. అది శాస్త్రి గారి చలనచిత్ర జీవితానికి నాంది. ఆ ఒక్క పాత్రతో చలనచిత్ర రంగంలో ప్రేక్షక లోకంలో గొప్ప సంచలనాన్ని కలిగించి అప్పుడే ఎన్టీ రామారావు గారి పరిచయం. భీష్మలో దుర్యోధన పాత్రను చూసి ముగ్ధులై కేవీ కృష్ణారె కేవీ రెడ్డి గారు కృష్ణార్జున యుద్ధంలో గయుడి పాత్ర ఇవ్వటంలో పరిశ్రమలో మంచి గుర్తింపు కలిగి అప్పటి నుండి ఇవాల్టి వరకు దాదాపు నూట యాభై సినిమాలలో భిన్న విభిన్న పాత్రలను పౌరాణిక, చారిత్రక, సాంఘిక చిత్రాలలో నటించారు. ఉండమ్మ బుట్టు పెట్టదాలు హరిదాసు పాత్ర, రావమ్మ మాయమ్మ పాట. శాస్త్రి గారి పాత్రలు దుర్యోధన పాత్ర ఎన్ తర్వాత ఎన్నదగింది శకుని పాత్ర. ఆ పాత్ర లోగడ ప్రసిద్ధ నటులందరూ లింగమూర్తి మొదలైన వారు, సిఎస్ఆర్ లింగమూర్తి ఈ తరంలో ఆ పాత్రకు కొత్త రూపు కల్పించి కృష్ణ పాండవీయంలో, బాలభారతంలో, దానవీర శూర కర్ణలు శకుని పాత్రను ఉత్తమంగా అభినయ అభినయించారు. శాస్త్రి గారి ఎన్నదగిన చరిత్రలో శకుని పాత్ర ఉన్నత శిఖరాలను. ఎన్నో చిత్రాలలో ఎన్నెన్నో ఉత్తమ పాత్రలు ధరించి నా చిన్ననాటి నుండి పెంచి పెద్ద చేసిన నాటక రంగాన్ని మాత్రం వదులుకోక సొంత సమాజంతో నాటకాల్ని ప్రదర్శిస్తూ ఇతర సమాజాల్లో పాత్రలు ధరిస్తున్నానన్న శాస్త్రి గారు స్నేహశీలి, సహృదయుడు. ఆయన గుంటూరులో గర్ల్స్ పాలిటెక్నిక్ దగ్గర అదేదో జ్ఞాప ఏరియా పేరు ఒక ఆంజనేయ స్వామి దేవాలయం, పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం అనుకుంటా, అది కట్టించారు. అక్కడే ఆయన జీవితాన్ని ఆ సేవ, స్వామి సేవలో గడిపారు. ఒక హృదయ విదారకమైన ఘట్టంలో నటుడు ఏడుస్తూ ఆ ఘట్టంలోంచి మరో ఘట్టంలోకి మారటం అదే నిగ్రహం అన్నాడు స్టానిస్లవిస్కి. మందపాటి రామలింగేశ్వరరావు, ఎం రామలింగేశ్వరరావు. ఆది నుండి గుంటూరు పట్టణం లలిత కళలకు ఆలవాలమై ఆలవాలమై నాటక కళకు పుట్టినిల్లై తిక్కన వంటి మహాకవుల్ని ప్రభవింపజేసి ధన్యతగాంచి. రామలింగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఆరున మందపాటి వంశంలో నరసింహారావు సౌభాగ్యమ్మ పుణ్య దంపతులకు జన్మించారు. తండ్రి గారై నరసింహారావు అలనాటి భువిద విబుధరంజని శృంగార నాటక సమాజం అనబడే గుంటూరు సెకండ్ కంపెనీలో శ్రీ మల్లాది గోవింద శాస్త్రి, ఆరణి సత్యనారాయణ మొదలైన వాళ్లతో కలిసి ప్రముఖ పాత్రలు ధరిస్తూ ఆ కంపెనీకి సారథ్యం వహించే మహారథికులలో ఒకరై ఉండటం వల్ల తరచుగా తండ్రి గారితో కలిసి నాటక ప్రదర్శనలు, రిహార్సల్కు వెళ్ళటం వల్ల రామలింగేశ్వరరావు గారికి బాల్యం నుండి నాటక కళ మీద అభిరుచి, ఆసక్తి కలిగాయి. ఆ తర్వాత ప్రసిద్ధ నటులైన బలిజేపల్లి లక్ష్మీకాంత కవి, ప్రత్రి పత్రి శ్రీనివాసరావు, అధరాపురపు గోపాలరావు గారుల ప్రోత్సాహంతో రంగస్థలంలో ప్రవేశించి పాత్రాజీతీయంలో మంజువాణి, హరిశ్చంద్రలో కలహంటి, పాదుకా పట్టాభిషేకంలో మందర, కైకా రాధాకృష్ణలో సత్య మొదలైన పాత్రల్ని సమర్థవంతంగా నటించారు. తర్వాత క్రమంగా స్త్రీ పాత్రను విరమించి పురుష పాత్రలు ధరిస్తూ ఆయా పాత్రల ఔచిత్యానికి తగిన అభినయ రీతుల్ని సంతరించుకొని ప్రసిద్ధ నటులుగా వెలుగొందారు. ఆయన ధరించిన పాత్రలో ముఖ్యమైన హరిశ్చంద్రలో విశ్వామిత్ర, బాలనాగమ్మలో మాయల మరాఠి, బొబ్బిలి బుస్సి, హైదర్ జంగ పాత్రలు, ఉద్యోగ విజయాలు అశ్వత్థామ, భీముడు, మయసభలో దుర్యోధనుడు, పరశురామలో కార్తవీర్యార్జునుడు, దేశద్రోహిలో క్లైవ్, నాజీ దురంతాల్లో హిట్లర్, తర్వాత స్వతంత్ర భారత్లో జమీందార్, కాళిదాసులో కుముదప్రియ, దియ చిత్రనడీయంలో వీరనాయకుడు, ఋతువర్ణ ఋతువర్ణుడు, ఛత్రపతి శివాజీలో చంద్రరావు, రాజ్యకాంక్షలో దుర్జయుడు, సక్కుబాయిలో కాశీపతి, చంద్రగుప్తలో చంద్రగుప్త, పుష్పానారాయణరావులో సుమేర్ సింగ్, రామదాసులో తానీష, ప్రతాపరుద్రీయంలో వల్లీ ఖాన్, బలిదానంలో గోవింద సింగ్ పాత్రలను అతి సమర్థవంతంగా నటించి ప్రేక్షకుల ఆదరాభిమానాలు అందుకున్నారు. సంభాషణలు స్పష్టంగా, అర్థవంతంగా, గంభీరంగా, బరువుగా, స్థాయి భావాలను గమనిస్తూ శబ్ద దోషాలు రాకుండా, పదవిభాగం చెడకుండా, సంభాషణల మధ్య విరామాన్ని పాటిస్తూ పాత్రలన్నిటికీ పవిత్రంగా అభినయిస్తున్నారు రామలింగేశ్వర. సంగీతం అంతగా రాకపోయినా పద్య పఠనంలో భావం చెడకుండా పద్యభావాన్ని ప్రేక్షకులకు విశదం చెయ్యగల నేర్ప. వీరికి రాష్ట్రంలో, రాష్ట్రేతర ప్రాంతాల్లో అఖండ ఖ్యాతినార్జించి పెట్టిన పాత్ర విశ్వామిత్ర. ఆ పాత్రను తిలకించిన పండిత ప్రకాండులు ఎంతగానో కొనియాడారు. విశాఖలో జరిగిన సాంస్కృతిక ఉత్సవాల్లో ఒకసారి పిష్పా నారాయణరావు నాటకంలో సుమేర్ సింగ్ పాత్రను అమోఘంగా నటించి జయపూర్ సంస్థానాధీశులు రాజా విక్రమదేవ వర్మ గారి మెప్పు పొంది సువర్ణ పథకాన్ని, నాట్య కళానిధి బిరుదు పొంది నిధి. రామలింగేశ్వరరావు గారు వివిధ పాత్రాభినయంలో సంపాదించిన అనుభవంతో రాజ్యకాంక్ష, మాయాల మరాఠి అనే నాటకాలు రాశారు. నాటక కళపై అనేక వ్యాసాలు అనేక పత్రికలలో రాశారు. ఎన్నో నాటక కంబ నాటకాల పోటీలకు న్యాయ నిర్ణేతగా ఉన్నారు. కొంతకాలం ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ ఆర్గనైజరుగా, ఆంధ్రనాటక కళా పరిషత్తు, ఆంధ్రప్రదేశ్ నాట్య సంఘం కార్యవర్గ సభ్యులుగా వ్యవహరించారు. చివరికి పది పంతొమ్మిది డెబ్భై ఆరు జనవరిలో రాష్ట్ర స్థాయి నాటక పోటీలను గుంటూరులో నిర్వహిస్తూ గుండెపోటుతో చనిపోయారు. పాతూరి సీతా శ్రీరామమూర్తి.
దానికి గ్యాస్ ఖర్చు, దానికి పీకి పోయింది. లోపల ఏదో.
కూడా మళ్ళీ ఒకసారి కొనిపించారు.
నటన పవిత్రమైన ఒక పూర్వ పుణ్యమైన ఘటన అంటారు పెద్ద.
ముందుకే పోతుంది.
వృత్తి కోసం నటులై కొందరు జీవితాన్ని సాగిస్తే నటకావతంసులై వెలిగి వెలిగేవారు మరికొందరు. తన ఆస్తి కోసం నటులై, ఆర్తి కోసం నటులై, ఆదాయం కోసం ఉద్యోగి అనేక పర్యాయాలు ముఖానికి రంగు పూసుకొని రంగస్థలమెక్కి నటనా భంగిమలో నటకావతంసుని సైతం మెప్పించి నేటి నటులుగా మేటి నటులుగా వెలుగొని ఇతర నటుల్ని ప్రోత్సహించి వారితో నాటకాలు వేయించి ఔత్సాహిక నటుడిగా ఉండిపోయిన పాతూరి శ్రీరామూర్తి గారు తెలుగు నాటక రంగంలో ఎన్నదగినవారు. పాతూరి శ్రీరామూర్తి గారు పంతొమ్మిది వందల పదిహేనులో తెనాలిలో పుట్టారు. సిరి సంపదకి విద్యా సంపదలకి నిలయమైన ఇల్లు వారిది. శాస్త్రి గారు ఏడవ ఏట బందర్లో పెద్దిభొట్ల చలపతిరావు గారి ప్రతాపరుద్రీయంలో ధరించిన పేరిగాడి పాత్ర అద్భుతంగా అనుకరించి ఆయన చేత మన్ననలు పొంది అప్పటికే ఇంగ్లీష్లో మాట్లాడేవారు. ఎనిమిదవ ఏట బందర్లో భక్త ప్రహ్లాద ఇంగ్లీష్ నాటకంలో చిన్న ప్రహ్లాదుడి పాత్ర ధరించారు. శ్రీరామ హై స్కూల్లో బుట్టయ్యపేట హాల్లో హెల్త్ వీక్ నాటకంలో మొదటిసారి ప్రజల ముందు రంగప్రవేశం చేశారు. బంధువుల ఇళ్లలో పెళ్లి సందర్భాల్లో విజయనగర పతనం నాటకంలో ఆభీష ఆషాబీ ఆడపాత్ర ధరించేవారు. పంతొమ్మిది ముప్పై ఒకటిలో మర్చెంట్ ఆఫ్ వెనీసులో పోర్షియా, ముప్పై రెండులో ఒథెల్లో డెస్డిమోనో, కన్యాశుల్కంలో మధురవాణి, ముప్పై మూడులో కృష్ణ తులాభారం సత్యభామ, ముప్పై ఐదులో కన్యాశుల్కంలో కరకటక కరటక శాస్త్రి శిష్యుడు పాత్ర ధరించి, పంతొమ్మిది ముప్పై ఐదులో మొదటగా భమిడిపాటి వారి కచట తపలు దర్శకత్వం బాధ్యత తీసుకున్నారు. ముప్పై ఏళ్ళు బీఎస్సీ ఆనర్స్ పాస్ అయ్యారు. ముప్పై ఎనిమిది నలభైలలో కలకత్తాలో ఎంఎస్సి చదివారు. ఇంకా ధరించా దాంకా శాస్త్రి గారు ధరించిన పాత్రలు మధుర శ్రీ రచన అల్లూరి సీతారాములు రాజులో రూథర్ఫర్డ్, ఆత్రేయ తిరుపతి నాటకంలో శివయ్య, ముద్దు కృష్ణ అనార్కలిలో అక్బర్ వేషం, కన్యాశుల్కంలో లుబ్ధావధానులు, మరువలేని మచ్చు తన సంస్కృత నాటకం వరూధినికి రంగాలంకరణ రంగ ప్రదీపనాన్ని నిర్వహించి నాట్య విద్యాలయాల్లో లైటింగ్, మేకప్, వాచిక అభినయాల్లో ప్రొఫెసర్గా పనిచేశారు. అనేక ఇంగ్లీషు నాటక నాటిక నాటకాల ప్రయోక్త బాధ్యతను నిర్వహించారు. తెలుగు నాటక రంగంలో విద్యాధికులైన నటవర్గంలో శాస్త్రి గారితో పోల్చతగిన వాడు చాలా కొద్దివాడు. హెన్రీ ఇర్వింగ్ ఏమంటాడంటే, కళాత్మకంగా విఫలమవనంత కాలం డ్రామా కూడా వ్యాపారంగా విజయవంతమవుతుంది.
తలపాకు ఒక కవర్లో పెట్టు. కవర్లో పెట్టినా. అన్నం కూడా తగ్గుతాను వాటితో కూడా.
గాడేపల్లి రామయ్య నెల్లూరులో వైదిక సంప్రదాయం గల సభాపతి ఇంట పంతొమ్మిది వందల పదకొండు పద్నాలుగులో జన్మించారు. సంస్కృత, ఆంధ్ర, ఆంగ్ల విద్యలు అభ్యసించడం, చిన్నతనం నుండే పాటలు, పద్యాలు పాటలు అభిరుచిని పెంపొందించుకోవటం, విద్యార్థిగా స్కూల్ నాటకాల్లో ప్రప్రథమంగా నెల్లూరు టౌన్ హాల్లో సారంగధర పాత్ర నటించి జనాదరణ పొందడం, అప్పటి ప్రిన్సిపాల్ రాఘవన్ గారిచే బహుమానాన్ని అందుకోవడం రామయ్య గారి విద్యార్థి దశలో ఘట్ట.
వస్తావా బయటికి? రావా బయటకు? వస్తావా? ఇక రావా?
ప్రసిద్ధ నాటక సంస్థ నెల్లూరు ఆంధ్రసభలో స్థాపకాచార్యులై అధ్యక్షులైన తూముసూరు శివకామయ్య, రేబాల పట్టాభిరామయ్య గార్ల పట్టాభిరామిరెడ్డి పట్టాభిరెడ్డి గార్ల ఆహ్వానంపై ఆంధ్రసభలో సభ్యత్వం పొంది సభ నాటకాలకు కండక్టర్గా అంటే నిర్వహణ వాడుగా, కమిటీ మెంబర్గా, ఈనాటికి సభ్యుడిగా పనిచేస్తూ ప్రసిద్ధ పౌరాణిక, చారిత్రక, సాంఘిక, జానపద నాటకాల ముఖ్య పాత్రలు ధరించి ప్రశంసలు అందుకోవటమే కాక ఘన సన్మానాలు అందుకో. అంతేకాదు, తుఫాన్ సాంఘిక నాటకంలో రాఘవరెడ్డి పాత్రను అనూహ్యంగా అభినయించి మెప్పించి రేబాల పట్టాభిరెడ్డి గారి పట్టాభిరామిరెడ్డి గారి బంగారు పథకం పొందారు. రాయప్రోలు సుబ్రహ్మణ్యం గారి ఏకలవ్య శిష్యుడైన నెల్లూరు అముచ్చోర్ మధ్వ విలాస, సుగుణ విలాస సభలలో కూడా అనేక నాటకాల్లో పాత్రాభినయం చేశారు. నెల్లూరు నగరాజారావు, ఎడవల్లి, బళ్ళారి, ఆరణి, ఘంటసాల బలరామయ్య, సిఎస్ఆర్ మొదలైన మేటి నటుల సరస పాత్ర ధరించడమే కాక పద్మశ్రీ స్థానం చిత్రాంగి పాత్ర ధరించగా వారి పక్కన రాజరాజ నరేంద్రు పాత్ర ధరించి వారి చేత ప్రశంసలు పొందారు. క్రీస్తుశేషులు వేదం వెంకటరాయ శాస్త్రి గారి శతవార్షికోత్సవాల్లో ప్రతాపరుద్రీయ నాటకానికి దర్శకత్వం వహించి ఆ నాటకంలో యుగంధర పాత్ర పోషణ చేసి టంగుటూరి ప్రకాశం, బెజవాడ రామచంద్రారెడ్డి, వెంకటగిరి రాజా, బెంగుళూరు రంగస్వామి అయ్యంగార్ల ప్రశంసలు పొందారు. పారుపల్లి సుబ్బారావు గారితో శ్రీరాముడి పాత్రను, చింతామణిలో సుబ్బిశెట్టి పాత్రను, బృహన్నలలో ఉత్తరుడు పాత్ర, నందనారులో ఒక ముఖ్య పాత్ర ధరించి ప్రశంసలు పొందారు. పంతొమ్మిది నలభై ఎనిమిదిలో విజయవాడలో జరిగిన ఆంధ్ర నాటక కళా పరిషత్తు నాటక పోటీలలో పులిగొండ్ల రామకృష్ణయ్య గారు రాసిన తుఫాన్ నాటిక ప్రథమ బహుమతి అందుకు.
పొట్లాలు ఉన్నాయి
ఎక్కడ అరబార్లోనా?
ఆ నాటికలో ప్రధాన పాత్ర రాఘవరెడ్డి పాత్ర క్యారెక్టర్ యాక్టింగ్ ప్రథమ బహుమతి పొంది.
ఒక్కలాగా ఉన్నాయి ఒక్కలు.
పొట్లాలు ఉంటాయి.
విజయవాడ, మద్రాసు, హైదరాబాద్ రేడియో కేంద్రాలలో దాదాపు దాదాపు యాభై శ్రవ్య నాటకాలలో పాత్రలు అభినయ అభినయించి విజయవాడ ఆకాశవాణి కేంద్రంలో పింగళి లక్ష్మీకాంతం నిర్వహించిన సంస్కృత కళాశాలలో దూతవాక్యంలో దుర్యోధన, సీతాన్వేషణలో రావణ పాత్రలు నిర్వహించి రేడియో శ్రోతల మెప్పులు కూడా పొంది నాటక రంగంలో ఉత్తమ నటుడుగా పేరు తెచ్చుకున్న రామయ్య గారు పంతొమ్మిది ముప్పై ఎనిమిదిలో సహాధ్యాయులు ఘంటసాల బలరామయ్య గారి ప్రోత్సాహంతో చలనచిత్రరంగ ప్రవేశం చేసి ముగ్గురు మరాఠీలు, బాలరాజ్, పల్లెటూరి పిల్ల, మాయలమారి, శ్రీలక్ష్మమ్మ కథ, మహాకవి కాళిదాసు మొదలైన ఇరవైకి పైగా సినిమాల్లో నటించారు.
ఒక్కలే ఖరీదు చెప్తా. ఆ సురువులో ఉంటాయి చూడు, చెప్పులో ఉరువు ఉతకాలి. ఇంకోటి కూడా పొట్లం ఉంటుంది. ఇంకోటి పొట్లాలు, ఇంకోటి ఉంది. ఇంకా పొడుగు పొట్లాలు కూడా ఉంటాయమ్మా.
ప్రస్తుతం రిజైనా రినైజాన్స్ ఆర్టిస్ట్ అసోసియేషన్ స్థాపించి రేపాల లక్ష్మీ నరసింహారెడ్డి నరసారెడ్డి గారి అధ్యక్షతన శ్రీ పులిగండ్ల రామకృష్ణయ్య గారి మార్గ దర్శకత్వంతో అనేక ప్రదర్శనలు ఇస్తూ అరవై మూడు సంవత్సరాల వయస్సులో సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు.
ఇవన్నీ పొట్టు పొట్టు పెట్టింది. అడుగున ఇంకోటి ఉందేమో చూడు. ఇక్కడ కాదు,
ఇవాళ చివరి నటుడు కాళిదాస్ కోటేశ్వరరావు.
ఎన్నున్నాయి? నా చాలు.
చతుర్విధ అభినయాలకు పరిపూర్ణంగా దోహదమిచ్చేవి నవరస. వాటిలో ప్రజలను అత్యంత సమ్మోహితులను చేసే శృంగార హాస్య అభినయంలో ఎన్ని రసాలున్నా హాస్యరసం యొక్క ప్రాధాన్యత లేకపోతే ప్రదర్శించే నాటకం కానీ ప్రదర్శన కానీ రక్తి కట్టు.
ఎనిమిది అయినా చాలు.
పౌరాణిక నాటకాలు జోరుగా ప్రదర్శించే రోజుల్లో వాటిలో హాస్య పాత్రను సమర్థనీయంగా నటించి సాంఘిక నాటకాల్లో సృష్టించి సాంఘిక నాటక యుగంలో హాస్య పాత్రల్ని మోటు తరహా హాస్యం నుండి సున్నితమైన హాస్యానికి మలుపు తిప్పిన మూల పురుషులు గండికోట జోగినాథ్. అదే కోవకు చెంది ముఖ్యంగా సుబ్బిశెట్టి సూత్రధారణలో అసాధారణమైన ప్రజ్ఞా విశేషాలు ప్రదర్శించి ప్రఖ్యాత రంగస్థల హాస్యనట చక్రవర్తిగా వెలుగుతున్న కాళిదాసు కోటేశ్వరరావు గుంటూరు జిల్లా తెనాలిలో అతి బీద కుటుంబంలో పుట్టారు.
ఐదు బుట్ట తీసి
అదే పంతొమ్మిది వందల ఇరవై ఐదు మిషన్ స్కూల్లో ఎనిమిదవ తరగతి వరకు చదువుకున్న ఆయన చిన్నతనం నుండి నాటక కళలో, చిత్రకళలో అభిమానం ఎక్కువ. డ్రాయింగ్. ప్రతి సంవత్సరం స్కూలు వార్షికోత్సవ వైజ్ఞానిక కార్యక్రమాలు హాస్యపాత్రలు ధరించి ఉపాధ్యాయులను, విద్యార్థులను కడుపుబ్బ నవ్వించి వారి మన్ననలు అందుకున్న చిన్ననాడే ఎన్నో బహుమతులు పొందారు. చిన్నతనం నుండి ఆయనకు పుట్టుకతో వచ్చిన హాస్యాభినయనం ప్రతిభతో అమ్యూజ్మెంట్ పార్కులో హాస్యం చేయటానికి కమేడియన్గా బెజవాడ శ్రీరంగం గారు, దాసరి లచ్చమ్మ గారి సహాయంతో ఎన్నో హాస్య పాత్రలు ధరించి ప్రజల మెప్పు పొందారు. తర్వాతే నాటక రంగంలో చేరారు. కోటేశ్వరరావు గారు చింతామణి సుబ్బిశెట్టి సక్కుబాయిలో కాశీపతి, పెద్దిశెట్టి, తులాభారంలో వసంతకుడు, కాళిదాసులో కాళ్ళు, హరిశ్చంద్రలో వీరబాహుడు మొదలైన హాస్యపాత్రలని అద్భుతంగా అభినయించి పండిత పామరుల ప్రశంసలందు. ఎన్ని హాస్యపాత్రలు ధరించినా ఆయనకి ఎక్కువ పేరు ప్రతిష్టలు చెప్పింది తెచ్చిపెట్టింది సుబ్బిశెట్టి. అంతకు పూర్వం సుబ్బిశెట్టి పాత్ర కేవలం వైశ్యులను హేళన చేసే విధంగా మొరటు హాస్యంతో ప్రదర్శింపబడేది. అందుకనే దాన్ని బ్యాన్ చేయమని వాడు కోరేవారు. కానీ కోటేశ్వరరావు గారు మొరటు హాస్యాన్ని తగ్గించి సృజనాత్మకమైన సున్నిత హాస్యాన్ని ప్రేక్షకులకు అవసరమనుకుంటే కొంచెం మొరటు శృంగాన్ని ప్రదర్శి శృంగారాన్ని ప్రదర్శిస్తూ కాళ్లకూరి వారి సుబ్బిశెట్టి పాత్రకు ఒక కొత్త రూపకల్పన చేసి ఆ పాత్రకు ఒక వైశిష్ట్యాన్ని చేకూర్చిపెట్టి కేవలం హేళనకు ప్రతీకగా నిలబడిన సుబ్బిశెట్టి పాత్ర ఒక వ్యక్తిత్వాన్ని కల్పి దానికి ఒక సజీవ పాత్రగా రూపొందించి సుబ్బిశెట్టి పాత్ర ధారణలో కాళ్లకూరి వారి సంభాషణలు పాత్రోచితమైన మరిన్ని చమత్కార సంభాషణలు ఏర్చి కూర్చి ప్రేక్షకుల్ని ఆశ్చర్యచకితుల్ని చేశారు. His master voice వారు కోటేశ్వరరావు గారిని స్వయంగా పిలిపించి బాలనాగమ్మలో తిప్పడు, కొండమాయ, కొండమామ, సుబ్బిశెట్టి పాత్రలైన హాస్య పాత్రని రికార్డు చేశారు. కోటేశ్వరరావు కొంతకాలం వెనిగళ్ల రాజారావు కంపెనీలో, వల్లూరు వెంకట్రామయ్య నాటక సమాజంలో హాస్య పాత్ర ధరించి, ముఖ్యంగా వల్లూరి రామ్ కుమారి కాంబినేషన్లో బాలనాగమ్మలో తిప్పడు పాత్రలు ఆంధ్ర ప్రేక్షకుల అభిమాన హాస్య నటుడుగా గుర్తింపబడిన పాత్రల పరాకాష్ఠ చేరారు. ఎన్నో పరిషత్తుల్లో ప్రదర్శనాల సందర్భంలో ఘన సన్మానాలను హాస్యనట శేఖర, హాస్యనట చక్రవర్తి మొదలైన బిరుదులు అందుకున్నారు. రేపు కాగిత సుబ్బారావు గారి గురించి తెలుసుకుందాం.
అరటిపండు రేపు తెస్తావా?
రేపు వచ్చేటప్పుడు చేస్తాను.